శౌర్య రాకతో సుమిత్ర దశరథ్ని కలిపిన కార్తీక్ దీప జ్యోత్స్న చెంప చెల్లు మనిపించిన శివనారాయణ. ఇంతకు ఏం జరిగింది అసలు? శౌర్య రాకతో సుమిత్ర దశరథుల్ని కార్తీక్ దీప ఎలా కలిపారు? మరి జ్యోత్స్నను శివనారాయణ కొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే శౌర్య పుట్టినరోజైనా కానీ శౌర్య వాళ్ళ తల్లిదండ్రులతోటే ఆ రోజంతా స్పెండ్ చేయాలని కోరుకుంటుంది. వాళ్ళ కోరికను ముందు దీప ఒప్పుకోకపోయినా కార్తీక్ నచ్చ చెప్పడంతో ఒప్పుకుంటుంది దీప. కానీ ఒక కండిషన్ పెడతారు, నువ్వు ఆ ఇంటికి వచ్చినా నీ పుట్టినరోజని ఎవరికీ చెప్పడానికి వీల్లేదు, పైగా న్యూ డ్రెస్ కూడా వేసుకోవడానికి వీల్లేదు అని కండిషన్ పెట్టేసరికి సరేనని ఒప్పుకుంటుంది. ఇంకా శౌర్య అయితే ఒప్పుకునేసరికి సరే వెళ్దాం పదా అనగానే ముందు టిఫిన్ చేసి వెళ్దాము, దీప టిఫిన్ పెట్టు అని చెప్పాను. కానీ టిఫిన్ పెట్టేసరికి ఇంకా శౌర్య ఉన్న డ్రెస్సుల్లోనే కొంచెం మంచి డ్రెస్ వేసుకుని కార్తీక్ దీపాలతో పాటు బయలుదేరి వెళ్తుంది. తీరా మోసి అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా రావే రౌడీ అంటూ ఇంకా సుమిత్ర మాట్లాడుతుంది. ఇంకా దశరథు మాట్లాడతాడు, శివనారాయణ మాట్లాడుతుంది. హాయ్ జోగ్రాని అని పారిజాతాన్ని, హాయ్ జో అని జ్యోత్స్నని పలకరిస్తుంది. అందరితో చక్కగా మాట్లాడుతుంది. దీప చెప్పింది కదా, ఆ ఇంట్లో వాళ్ళు అందరితో మాట్లాడగలిగేది శౌర్య మాత్రమే, చాలా సంతోషంగా మాట్లాడుతుంది అని చెప్పి ఇంకా అన్నట్టుగానే మాట్లాడేసరికి ఏంటే రౌడీ ఈవేళ స్కూల్కి వెళ్ళలేదా అనగానే లేదమ్మమ్మ వెళ్ళలేదు అని చెప్పనేసరికి రావే రౌడీ లోపలికి వెళ్దాము అని చెప్పి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి అదేంటి నువ్వు ఒక్కదానివి మాత్రమే వచ్చావు, తాతయ్య రారా అని చెప్పనేసరికి మీ తాతయ్య బయట ఉన్నారు కదా లోపలికి రార్లే అని చెప్పాను. కానీ ఇంకా దీప కార్తీక్ వంటగదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవేళ శౌర్య పుట్టినరోజైనా పాత బట్టలు వేసుకుంది కదండి కదా బావా అని చెప్పాను. కానీ అవును మరి ఇక్కడ ఉంది జ్యోత్స్న పారిజాతం ఏదో ఒకటి అంటారని తనను అలా కండిషన్ పెట్టి తీసుకొచ్చాము, ఏం చేస్తాము తప్పదు, సాయంత్రం వెళ్ళాక న్యూ డ్రెస్ వేసుకుని కేక్ కటింగ్ చేయిద్దాంలే అని చెప్పనేసరికి ఆ మాటలు కాస్త దశరథ్ వింటాడు. దశరథ్ వింటాడు కానీ దశరథ్ సుమిత్రతో మాట్లాడు కదా. సో వెళ్ళబోయేసరికి నాన్న అని పిలుస్తుంది దీప. ఏమ్మా దీప అని చెప్పనేసరికి అమ్మ ఏం తప్పు చేసింది, అమ్మ నా మీద కోపంతోనే కదా నాన్న అలా చేసింది, మీరు అమ్మతో మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది, నా వల్ల అమ్మ నాన్న దూరంగా ఉన్నారన్న ఉన్నారన్న బాధ నాకు మిగిలిపోతుంది అని చెప్పనేసరికి వదిలేసే దీప, నా చెల్లెలికి క్షమాపణ చెప్తేనే కానీ నేను నా భార్యతో మాట్లాడను అనగానే మీరిద్దరూ మాట్లాడుకోవట్లేదు అన్న విషయం శౌర్యకు తెలిస్తే శౌర్య బాధపడుతుంది కదా నాన్న, శౌర్య మీ ఇద్దరితో సంతోషంగా ఉండడం కోసం వచ్చింది అని చెప్పనేసరికి అవునా సరే అయితే అని చెప్పి గదిలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి శౌర్య ఏంటే ఈవేళ స్పెషల్గా కనిపిస్తున్నావు కానీ నీ డ్రెస్ మాత్రం పాతగా ఉంది అని చెప్పనేసరికి ఏమీ లేదులే అని చెప్పనేసరికి ఇంకా దీప కార్తీక్ ఇద్దరు కూడా కాఫీ తీసుకుని వస్తారు. తీసుకోండి తీసుకోండి అని ఇద్దరిని అనేసరికి శౌర్య ఉంది కదా, సో అక్కడ ఏం మాట్లాడకుండా సైలెంట్గానే తీసుకుంటారు. సైలెంట్గానే తీసుకునేసరికి మాట్లాడండి అంటూ సైగ చేయడంతో ఇంకా సుమిత్రతో మాట్లాడితేనే శౌర్య హ్యాపీగా ఉంటుంది. పైగా శౌర్య పుట్టినరోజు ఒకటి వేళ, ఖచ్చితంగా దీప మాట కాదనకూడదు అని చెప్పి అనుకుంటూనే సుమిత్ర అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పనగానే ఒక్కసారి ఇలా రా అని పక్కకు తీసుకెళ్తారు. ఏంటి అమ్మమ్మని తాతయ్య పక్కకు తీసుకువెళ్తున్నాడు అనగానే ఏమో తెలీదు అని చెప్పనుకునేసరికి ఈవేళ శౌర్య పుట్టినరోజు, జ్యోత్స్న పారిజాతం ఏదైనా అంటారని చెప్పి దాని పుట్టినరోజన్న విషయాన్ని కూడా బయట పెట్టకుండా పాత డ్రెస్ వేసి తీసుకొచ్చారు. పుట్టినరోజు పూట దాని మనసును బాధ పెట్టకూడదన్న ఉద్దేశంతో అని చెప్పనేసరికి అవునా ఈరోజు చంటిదాని పుట్టినరోజా అని చెప్పి శివన్నారాయణ అంటాడు. అవును నాన్న అని చెప్పనేసరికి అయితే దానికి తెలియకుండా మనం సర్ప్రైజ్ చేద్దామని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి సుమిత్ర దశరథు ఇంకా లోపలికి వచ్చేస్తారు. ఏంటే రౌడీ ఏమైనా తిన్నావా అని చెప్పనగానే తిన్నాను అని చెప్పనేసరికి ఒరే కార్తీక్ ఆ ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఉంది తీసుకురా, శౌర్య తింటుంది అని చెప్పనగానే నేను వెళ్ళి తెచ్చుకుంటా అమ్మమ్మ అని చెప్పనగానే సరేనని పరుగు పరుగున వెళ్తుంది. ఇంకా ఇద్దరు కూడా గుసగుసలు ఆడుకుంటూ ఉంటారు. ఏంటి బావా వీళ్ళిద్దరూ కలిసిపోయినట్టేనా అని చెప్పాను కానీ ఏమో మామయ్య శౌర్య కోసం మాట్లాడుతున్నాడేమో చూడాలి అని చెప్పనేసరికి సర్లే ఏదొకటి శౌర్య వంకతో అయినా వీళ్ళిద్దరూ కలిస్తే బాగుంటుంది కదా అని చెప్పనగానే అవును అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే జ్యోత్స్న లోపలికి వస్తుంది. లోపలికి వచ్చేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీ ఇద్దరు అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పనేసరికి మరి ఇక్కడ ఏం చేస్తున్నారు, వెళ్ళి మీ పని చూసుకోండి అనగానే నీకేంటి బాధ జ్యోత్స్న, వాళ్ళు ఇక్కడ ఉంటే నీకొచ్చిన ఇబ్బంది ఏముంది అని చెప్పి శివనారాయణ అంటాడు. అది కాదు తాత, వంటగదిలో వంట పని ఉంటుంది కదా అని చెప్పాను కానీ దీపకు వంటగదిలో వంట పని ఉంటుందని తనకు తెలీదా ఏంటి? తను ఎప్పుడు అది కాదు అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు అని చెప్పనేసరికి సుమిత్ర దశరథ అని చెప్పాను కానీ చెప్పండి మామయ్య చెప్పండి నాన్న అని చెప్పనేసరికి నేను చెప్పిందంతా గుర్తుంది కదా అనగానే గుర్తుంది నాన్న అని చెప్పనేసరికి ఈలోపు శౌర్య కాస్త లోపలికి వస్తూ వస్తూ ఇంకా జ్యోత్స్న అడ్డుగా నిలబడేసరికి జ్యోత్స్నను చూసుకోకుండానే గుద్దేస్తుంది. గుద్దేసేసరికి జ్యోత్స్న పక్కకు పడబోయే ఆగుతుంది. ఎంత పని చేసావే, నన్ను తోస్తావా అంటూ తన చెంప మీద చెయ్యి పెడదామనుకునేసరికి జ్యోత్స్న అంటూ శివన్నారాయణ కాస్త చెంప చెల్లు మనిపిస్తాడు. అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? పెద్దంతరం చిన్నంతరం లేదా? అదేదో తెలుసుకోకుండా ఆరాటంలో లోపలికి పరిగెట్టుకుంటూ వస్తూ నిన్నేదో గుద్దిందే అనుకో, ఆ మాత్రం దానికి దాని ఒంటి మీద చేసుకుంటావా? పైగా ఈరోజు దాని పుట్టినరోజు, పుట్టినరోజు పూట దాన్ని కొడతావా? అయినా అంత చిన్నపిల్లని కొట్టడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి? కొంచెమైనా ఆలోచన శక్తి ఉంటే బుర్ర పనిచేస్తుంది, ఏది చెయ్యాలో ఏది చేయకూడదో తెలుస్తుంది. వెనక ముందు ఆలోచించకుండా ఏం తోస్తే ఆ పని చేస్తే ఇలాగే రియాక్షన్ ఉంటుంది అని చెప్పి శివనారాయణ అనేసరికి ఏమైంది నాన్న అని చెప్పాను కానీ శౌర్య ఐస్ క్రీమ్ తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ హడావిడిగా లోపలికి వచ్చింది కదా, అది చూసుకోకుండా జ్యోత్స్నకు తగిలినట్టుంది, జ్యోత్స్న పడబోయింది, అందుకని దాన్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది అనగానే ఏదైనా పని చేసేటప్పుడు ఆలోచిస్తే కదా మామయ్య గారు, అది తప్ప ఒప్ప అని ఆలోచించితే తప్పు చేస్తున్నామా ఒప్పు చేస్తున్నామన్న విషయం తెలుస్తుంది. అంతేగాని ఏది అనుకుంటే అది జరిగిపోవాలి అనుకుంటే తర్వాత చాలామంది బాధపడతారు. ఇప్పుడు తన బాధపడినట్టుగానే అందరూ బాధపడతారు. సుమిత్ర అనేసరికి ఏంటి మమ్మీ ఎలా మాట్లాడుతుంది? అవును సుమిత్ర, మనకి విచక్షణ జ్ఞానం తగ్గిపోతూ ఉంటే ఎదుటి వాళ్ళని కించపరచడానికే చూస్తాము, వెనక ముందు ఆలోచన శక్తి కూడా ఉండాలి కదా అని చెప్పి దశరథ్ కూడా అనేసరికి ఏంటి వీళ్ళంతా నా మీద పడుతున్నారు, నేనేం చేశాను ఇప్పుడు, దీని మీద చెయ్యెత్తినందుకే ఎంత దారుణంగా నన్ను అనుకోవాలా? అయినా మమ్మీ డాడీ మళ్ళీ కలిసిపోయారేంటి, వీళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోతారు కదా, దీప ఉన్ని ఒక ఆట ఆడుకోవచ్చు అనుకుంటే వీళ్ళేంటి ఇలా కలిసిపోయారు అని చెప్పని అనేసి అనుకుంటూ ఉండగానే రావే రౌడీ అంటూ ఇద్దరు నిలబెట్టేసరికి ఇంకా ఒకరి తర్వాత ఒకరు గిఫ్ట్లు తీసుకొస్తూ ఉంటారు. ఇదిగో నేను నీ కోసం కొత్త డ్రెస్ తీసుకొచ్చాను అంటూ శివనారాయణ ఇస్తాడు. ఇది నీ కోసం తీసుకున్నాను, ఇది నీ కోసం తీసుకున్నానంటూ అందరూ తలో గిఫ్ట్ ఇచ్చేసరికి నా పుట్టినరోజని నేను మీకెవరికీ చెప్పలేదు కదా, మరి నా పుట్టినరోజు అన్న విషయం మీకెలా తెలుసు అనగానే ఏంటే నీ పుట్టినరోజు అన్న విషయం నాకు తెలీదా ఏంటి, మేము మర్చిపోయామా, ఈరోజు నువ్వు వస్తే బాగుంటుంది అని అనుకున్నాము, నువ్వు మేము అనుకున్నట్టుగానే వచ్చేసావు, మా మనసులో ఏదైతే అనుకున్నామో అలా జరిగింది, అందుకే నీకోసం సర్ప్రైజ్గా ఇవన్నీ తీసుకున్నాము అని చెప్పనేసరికి దీపా కార్తీకులిద్దరూ సంతోషపడతారు. నిజంగానే వీళ్ళకి పుట్టినరోజని గుర్తుందా లేక మన మాటలు వినడం వల్ల అని దీపా కార్తీక్ అనుకుంటారు. ఇంకా కేక్ కటింగ్ కూడా ఈలోపు పార్సల్ అనేసరికి కేక్ కటింగ్ కూడా వచ్చేసేసరికి రండి రండి అందరూ వెళ్దాము అని చెప్పి ఇంకా అందరూ కూడా అక్కడికి వెళ్తారు. జ్యోత్స్న మాత్రం పక్కన ఉంటుంది. ఈ విషయాలేమి పారిజాతానికి తెలియదు. చేతి బొగ్గ మీద 5 వేళ్ళు ఉండేసరికి ఏమైందే అని చెప్పాను కానీ మొత్తం విషయం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి శివనారాయణ నిన్ను కొట్టాడా అని చెప్పాను కానీ నేను దాని మీద చెయ్యి ఎత్తానంతే నన్ను కొట్టాడు అని చెప్పనేసరికి ముసలోడికి బాగా ఈ మధ్య పొగరు పెరిగింది అని చెప్పాను కానీ నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఆ చంటి దాని ముందు నీ చెంప కూడా పగులుతుంది. నన్ను కొట్టాడు కదా అని నిన్ను వదిలేస్తాడనుకుంటున్నావా, నీ చెంప కూడా పగలగొడతాడు అని చెప్పాను కానీ సైలెంట్ అయిపోతుంది పారిజాతం. ఇంక ఈ లోపు కేక్ కటింగ్కి అంతా సిద్ధం చేసిన తర్వాత రావే రౌడీ అని చెప్పి ఇంకా అంతా కూడా దగ్గర ఉండి ఇంకా సుమిత్ర దశరథు పక్క పక్కన నిలబడి మరీ దాని చేత కేక్ కటింగ్ చేయించేసరికి చాలా సంతోషపడిపోతుంది. నేను మా అమ్మ నాన్నలతో ఉండాలి అనుకున్నాను, కానీ ఇక్కడ నా బర్త్డేని ఇంత అందంగా సెలబ్రేట్ చేస్తారని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి సంబరపడుతూ ఉండగానే ఈ లోపు అనసూయ కాంచన ఇద్దరిని కూడా శివనారాయణ కారు పంపించి మరీ కాంచనకి ఫోన్ చేసి మరీ రమ్మని పిలిపిస్తాడు. పిలిపించేసరికి కాంచన వస్తుంది. ఇద్దరు వచ్చేసరికి సుమిత్ర కాంచనని చూడడంతో వదినా అనుకుంటూ వెళ్ళి నన్ను క్షమించు వదినా, ఏదో దీపం మీద కోపంతో అలా చేశానే గాని ఆలోచించలేకపోయాను, అది ఒక అందుకు మంచిదే కదా, అత్తయ్య తాలి దీపమెడలో పడింది కదా, నన్ను క్షమించు వదినా, నువ్వు నాతో మాట్లాడకపోతే నాకు ఏదోలా ఉంది, నేను నీ ఇంటికొచ్చే క్షమాపణ చెప్పాలనుకున్నాను అని చెప్పనేసరికి నేనే రమ్మని పిలిపి కారు పంపించాను సుమిత్ర అని చెప్పి శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. విడిపోయారు అనుకున్న ఈ రెండు కుటుంబాలు మళ్ళీ కలిసిపోయాయే అనుకుంటూ ఉంటారు. ఇంకా దీప కార్తిక్ అయితే చాలా సంతోషపడిపోతారు. శౌర్య అయితే మహా ఆనందపడిపోతుంది. నా పుట్టినరోజు అసలు ఈ రోజు జరుగుతుందా లేదా అనుకున్న సమయంలో అందరి ముందు నా పుట్టినరోజు ఇలా జరగడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంకా శౌర్య కాస్త అనుకుంటుంది. ఇంకా పారిజాతం జ్యోత్స్నకైతే షాకుల మీద షాకులు తగులుతూనే ఉంటాయి. ఒక పక్క వీళ్ళు, ఒక పక్క వాళ్ళు. ఎందుకంటే మాట్లాడుకోరు అనుకున్న వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడమో జరుగుతుంది. సుమిత్రను క్షమించదు అని అనుకున్న సుమిత్రను కూడా కాంచన క్షమిస్తుంది. శౌర్య ఇంటికి రావడంతో ఇన్ని అద్భుతాలు జరిగాయని దీపా కార్తిక్ లోపల తెగ సంబరపడిపోతూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.